మార్పు కావాలి, ఇంకేదో సినిమాలు ఏదో కావాలంటున్నారు. అది ఈ సినిమా. ఇది డెఫినెట్గా అందరికీ బాగా కనెక్ట్ అవుద్దని నమ్మ నమ్మి అందరం మా ఒకరిని ఏదో ఒకళ్ళు నమ్మి మిగతా వాళ్ళ మీద రుద్దలా, ఇది అందరం అలాగే నమ్మి చేసిన సినిమా. డెఫినెట్గా we're just waiting for the result to ఏది from the audiences అంతే.
Come out. I think అంటే it is very challenging. ఇప్పుడు మీరు your usually you have lot of fans, అంటే ఇది రివర్స్ రోల్ అంటారు చూసారా? So you have lot of fans. Now మీరు ఒక ఫ్యాన్ అయ్యి ఒక సూపర్ స్టార్ని ఒక హీరో ప్లేస్లో పెట్టి, was it difficult for you? అంటే మీరు ఎవరైనా కలిసి తెలుసుకున్నారా అసలు నిజంగా ఏం చేస్తారు ఏంటి, like how crazy about how crazy fans are about their heroes? So మీకు ఆ- ఆ ట్రాన్సిషన్ డిఫికల్ట్గా అనిపించిందా?
లైక్ I said, అదే కొన్ని ఏంటంటే కొత్తగా ఒక పాయింట్ విని ఇదేదో బాగున్నట్టు ఉంది అని చెప్పేసి దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి స్టడీ చేయటం వేరు.
ఓకే,
ఎప్పటి నుంచో మన లైఫ్లో ఒక థాట్ ఉంటా ఉంటుంది. ఆ థాట్ని కరెక్ట్గా ట్యాప్ అయినప్పుడు yes, this the story want tell అన్నట్టు ఉంటుంది. So lot of questions that were on my mind until now. అంటే మన కళ్ళ ముందు కళ్ళ ముందలే ఉంటాయి కానీ కానీ అదేంటో తెలియదు ఎవరికి కరెక్ట్గా. అంత బ్యూటిఫుల్ ఎమోషన్. సో ఇన్నేళ్ళు సినిమా తీసారు, ఎవరు ఈ పాయింట్ పట్టుకోలేదేంటి అనే ఎక్సైట్మెంట్తో చేసింది.
కరెక్ట్, అవును.
That something that I always had questions from the other side, ఏంటి నేనేం చేశాను వీళ్ళకి ఏంటి అనేది. So that question is being answered in this film and it's shown very beautiful that way.
And లాస్ట్లో I saw సూర్యుడు వాటర్ ఇది ఉంటుంది కదా సార్, కలిసారా మీరు లాస్ట్లో?
అది చూడండి ఫిలంలో.
నేను చాలా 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 స్లోగా నీ నుంచి ఆయన దగ్గరికి సార్ కలిసారా లాస్ట్లో? ఆయన ఒక్క మాట చూడు ఫిలింలో అంగ పారన్నట్టు చెప్పారు.
కాదు, ఆ డైలాగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
చాలా బాగుంది sir, it's very nice, it's it's very nice.
అందుకే అది అలాగే ఉండాలి. కలిసారా లేదా కలుస్తారా?
అంతే.
But sir మీరు ఇప్పుడు I think I mean was it like super star నుంచి ఫ్యాన్ వరకు మీకు రియల్గా అలా ఎక్స్పీరియన్సెస్ జరిగినాయా? I mean
అందరి స్టార్స్కు ఆ ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
okay
అడగండి రామ్ గారిని.
సార్, ఆయన నేను చెప్- మళ్ళీ
నన్ను అడుగుతున్నా మీరు,
ఇప్పుడు అడగకూడదు.
వస్తున్నా
నేను పుట్టినప్పుడు సూపర్ స్టార్ మీరు.
ఒకసారి సార్ గారు సార్ని ఉపేంద్ర సార్ని కలవటానికి వెళ్ళినప్పుడు ఈ కథ వినగానే ఆయన భలే ఎగ్జైట్ అయ్యి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి అని చెప్పి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. Sir if you don't mind అది చెప్తారు అది.
సార్ చెప్పండి సార్.
అది చాలా ఉంటుంది, కోసుకునేది, టాటూ వేసుకునేది, ఇదన్నీ. ఇది ఒక్క ఫ్యాను ఉపేంద్ర ఫిలింని, ఇద్దరు ముగ్గురు వెళ్తూ ఉంటారంట.
ఓకే,
ఒకరికి ఇంట్రెస్ట్ లేదు, ఏ వద్దురా అంటే ఇంకొకరు ఏ చూడాలి నీ ఫిలం అని తీసుకుని వెళ్ళాడు. ఫిలం చూసిన తర్వాత వాళ్ళిద్దరికి అర్థం అవ్వలేదంట, ఈతనికి అర్థమైంది. తర్వాత నేను ఇంకొకసారి వెళ్తామంటే నాకు చాలు ఒకసారి అర్థమైంది అని వెళ్ళిపోయాడంట. తర్వాత అతను నన్ను కలిసింది ఆఫ్టర్ టెన్ ఇయర్స్. ఫిలం చూసి తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత ఒక బిగ్ పబ్లికేషన్ ఓపెన్ చేసి నా మీద బుక్ రాసి ఆ బుక్ తీసుకొని ఇచ్చి ఇది స్టోరీ చెప్పాడు.
అబ్బా.
సార్ నేను ఎప్పుడో ఎన్నిసారి మీట్ చేశానో నేను ఇది చెప్పలేదు. ఈ